Welcome to Kiran Talks. Telangana సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ గురుకుల పాఠశాలల్లో 5వ తరగతిలో ప్రవేశానికై 2024-25 సంవత్సరానికి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పరీక్ష ఫిబ్రవరి 11, 2024 నాడు ఉదయం 11 గంటల నుంచి 1 గంటల వరకు ఉంటుంది. ఈ పరీక్ష రాయడానికి అర్హులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ విద్యార్థులు కూడా అర్హులు. అదేవిధంగా ఇంకా మనం సమాచారం కావాలనుకుంటే ఆ గురుకులాలకు సంబంధించినటువంటి సైట్లోకి వెళ్ళి చూడవచ్చు. అయితే దరఖాస్తు చేసుకునేటువంటి అభ్యర్థులకు కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అవి ఒక్కసారి మనం విందాం. అభ్యర్థులు తమ అర్హతలను పరిశీలించుకొని తేదీ 18/12/2023 నుండి 6/1/2024 వరకు ఆన్లైన్లో 100 రూపాయల రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే డిసెంబర్ 18 ఈ రోజు నుండి జనవరి 6వ తారీఖు 2024 వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అయితే ఒక ఫోన్ నెంబరు ఒక దరఖాస్తు మాత్రమే చేయవచ్చు. ఒక ఫోన్ నెంబర్ తోటి మనం ఒక అప్లికేషన్ మాత్రమే చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేస్తే అటు వారిపై సెక్షన్ 416 ప్రకారము కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని ఇక్కడ ప్రకటనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుంది. పాత జిల్లా అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా అంటాం కదా, అలాగే మనకు పాత జిల్లాలని యూనిట్ కింద తీసుకొని పరిగణించబడుతుంది. ఇతర సమాచారం మనకు కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. 180042545678 లేదా ప్రాస్పెక్ట్లో పేర్కొన్న సంబంధిత జిల్లా ప్రధానాచార్యుల ఫోన్లో సంప్రదించవచ్చు మనం. అయితే ఇప్పుడు మనం ఈ సమాచారం కోసము ఉదయం 10:30 నుండి సాయంత్రము 5 గంటల వరకు మనం కాల్ చేసి ఏదైనా సమాచారం ఉంటే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకు 2023-24 విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రమే ఈ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్నట్టుగా ధృవీకరణ పత్రాన్ని అనగా బోనఫైడ్ లేదా స్టడీ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇది అంటే మనము 4వ తరగతి చదువుతున్నట్టు ఎలా మనకు ప్రూఫ్ అంటే మనకు బోనఫైడ్ సర్టిఫికేట్ మనం చదువుతున్నటువంటి సంబంధిత స్కూల్లో ఇస్తారు. ఇది కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. సో మనం ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈ రోజు నుంచి అప్లికేషను జనవరి 6 వరకు ఉంటుంది. ఎగ్జామ్ ఫిబ్రవరి 11వ తారీఖు ఉంటుంది. అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు ఉంటుంది. బోనాఫైడ్ సర్టిఫికేట్ మనం రెడీగా ఉంచుకోవాలి. ఈ సమాచారం ఇంకా ఏమైనా కావాలంటే టోల్ ఫ్రీ నెంబర్తో మాట్లాడి చేయవచ్చు. ఈ సెలక్షన్ ప్రక్రియ ఉమ్మడి జిల్లా యూనిట్గా తీసుకొని చేయడం జరుగుతుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అవసరం ఉన్న వాళ్లకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.